Hi guys, welcome back to the channel. So ఈరోజు డే వచ్చేసేమో సండే. యాక్చువల్గా అయితే ఈరోజు పెద్ద ప్లాన్స్ ఏం లేవు, బట్ సడన్ గా ఫిష్ తెచ్చుకుందాం అని చెప్పేసి అడిగారు. సో ఇక ఫిష్ ఎక్కడ దొరుకుతుందో వెతుక్కుంటూ పోతున్నాం అనమాట. సో ఇప్పుడే మా రూమ్మేట్ బ్యాగ్ ప్యాకింగ్ అయిపోయింది, లైక్ షిఫ్టింగ్ అంట. సో ఇవి మన బ్యాగ్, ఇది మంది, అది కూడా మందే. సో కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మన బ్యాగులు తీసుకొద్ది. So she the girl. So అది కొంచెం దగ్గరే ఉంది లొకేషన్, ఇక అందుకని చెప్పేసి బై వాక్ వెళ్ళిపోతున్నాం. సో చెప్పాగా మన రూమ్మేట్ మురళీబాయ్ ఇంకా శైలజాజీ సార్ హాయ్ చెప్పరా, మీ ఫ్యామిలీ వాళ్ళు కొంచెం చూస్తారు. హాయ్. సో ఇప్పుడు పెద్ద మనిషి ఈమె అనమాట మా రూమ్ కి. తర్వాత కూడా ఈమె ఉంటది, ఇప్పుడు షిఫ్ట్ అయిపోతున్నా కానీ అంతే కదా.
పెద్ద మనిషి.
సో ఇదే ఓరియంటల్ ప్యాంట్రీ అంట, మనకి ఇక్కడే చేపలు అవన్నీ దొరుకుతాయని చెప్పి అన్నారు. సో చూద్దాం, మంచి ఫ్రెష్ ఉంటాయి అది ఇది అన్నారు. మరి లోపల ఆల్రెడీ మన వాళ్ళు వెళ్ళిపోయారు, మనమే వెనకాల నుంచి వీడియో తీసుకుంటూ వద్దాం అని చెప్పేసి ఆయన అక్కడే ఉన్నారు. So these are the fish items. అన్నీ ఉంటాయి మన దగ్గర అయితే, నాకు తెలిసి మోస్ట్లీ అన్నీ ఉన్నాయి అనుకుంటా. బ్రో ఎవ్రీథింగ్ is దేరా?
టేకింగ్ పండుగ
ఇది లైవ్ క్రాప్స్ ఇవన్నీ. అమ్మ ఇంత సైజు ఉన్నాయి ఒక్కొక్కటి. మనం తీసుకుంది అయితే ఇది టీ బాస్ అంట. టీ బాస్ అంటే ఏంటి భయ్యా?
పండుగప్ప.
అందుకు ఇదంట.
సరే.
మరి ఇవి నిజంగానే అదో తెలియదు. సో ఇప్పుడైతే ఆమె చేస్తుంది కటింగ్.
Yeah, cut cut.
మనకి బాగున్నాయి ఇక్కడ అన్ని, చాలా ఉన్నాయి. లైక్ చికెన్ మటన్ అన్నీ ఉన్నాయి. ఏమో బీఫ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే ఏమో ఏంటది, షిట్ బీఫ్ అనుకుంటా. అన్నీ ఉన్నాయి ఇక్కడ మనకి. చికెన్ 550 అని నైస్, మంచిగా ఉన్నాయి ఇక్కడ చెప్పాలంటే. చికెన్ ఫిలెట్ అంటే నాకు తెలిసి బ్రెస్ట్ సైజ్ అనుకుంటా, ఇవన్నీ బోన్లెస్ ఉంటాయి. Nice man, everything was good. ఇవో మన ఇండియన్ మ్యాగీ ఒక్కొక్కటి 50 రూపాయలు ఎంత ఉంది ఇండియన్ దాంట్లోకి కన్వర్ట్ చేసుకుంటూ ఉంటాయి. ఈ అమ్మ దోచేస్తున్నారు. ఇక చింగ్స్ కూడా మనకి ఇండియాలో దొరికేవి అనుకుంటా, ఇక్కడ కూడా ఉంటాయేమో, లేకపోతే చింగ్స్ ఇంటర్నేషనల్ బ్రాండ్ ఏమో, ఇండియాలో కూడా దొరుకుతాయి. చూద్దాం రేట్ బట్టి తెలిసిపోతుంది మనకి. MRP ₹30, India నుంచి ఇంపోర్ట్ అవుతాయి ఇవన్నీ. ఈ అమ్మ టూ మచ్ కదా రేటు. అంత ఉంటే ఈడెంత పెట్టాడు, ఈడు 1.5 అంటే మోర్ దెన్ 100 150 పైనే. Yeah bro, what do want? నేను బతక ఉందా ఏంటది?
నీ చెయ్యి ఇక్కడ పెట్టలేదా?
నువ్వు పెట్టు పర్లేదు ఒకసారి సరదా భయం మరి నాకు కూడా. అదేం చిన్నగుంది ఏంటి మరి అది మరి.
ఇది ఒకే రోజు తెలిసి తెలుసా ఇంట్లో
అవునా?
అలా బతుకున్న తెచ్చారు.
నా
తెచ్చి వండారు అలాగా. నాకు కొంచెం తర్వాత చూపిస్తా. బాగుంది.
మనదైతే ఫిష్ అయిపోయింది. ఇవన్నీ ఇండియా నుంచి వస్తున్న ఎంటీఆర్ గులాబ్ జామున్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. చూద్దాం రేట్ ఎంత ఉందో. దీని ప్రైస్ దొరకట్లేదా? ఎక్కడ ఎక్కడ ఇప్పుడేం ప్రైస్ లేదు, ప్రైస్ లేదు. అదేంటిది? ఓకే, ప్రైస్ అని కవర్ చేశారు భయ్యో, కనిపిస్తుందా ఇది? You can see కదా పేపర్ అని, ఇది పేపర్ అది. ఆడు ఇండియన్ రేట్ని కవర్ చేసి ఆడు మొత్తం వేసాడు దానికి, లైక్ you know Irish రేట్లు ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ అవి ఇవి అని చెప్పి మొత్తం వేసాడు దానికి. ఇవి కూడా అంతే ఇండియా నుంచి వస్తాయి, అథెంటిక్ ఇండియన్ అన్నీ అక్కడి నుంచి వస్తున్నాయి. ఏది ఈడు తయారు చేయట్లేదు, అన్నీ మనకి బయట నుంచే తీసుకొస్తున్నాడు. ఇండియా నుంచే తెచ్చి మనకి దాన్ని డబుల్ త్రిబుల్ అమ్ముతున్నాడు. ఒక్కొక్కటి రేటు తక్కువ ఉన్నాయి రేటు. ప్రియా పికిల్సా ఎక్కడ ఉంది? కనిపించలేదు నాకు.
ప్రియ పికిలా
ఏ?
ఇవన్నీ Priya mango pickle, red chilli pickle, drumstick
అడి అమ్మ ఎంత ఉంది? డబ్లిన్ ఐర్లాండ్ భయ్యా 300. అసలు మామూలుగా దీని ఎంఆర్పి కవర్ చేస్తారు చూసా అక్కడ గులాబ్ జామున్ వాటి మీద ఎంఆర్పి స్టిక్కర్లు వేస్తారు. ఎంఆర్పి ఉన్న దాని మీద స్టిక్కర్ వేసారు. అక్కడ లాస్ట్లో ఉన్నాయి. దీని మీద కూడా మాయం చేస్తారు భయ్యా వీళ్ళు, కనబడట్లేదు. ఎంఆర్పి 300 గ్రామ్స్ 300 రూపీస్ ఉంది. గ్రాముకి రూపాయి కింద వేసాడు లెక్క. కనిపించిందా గులాబ్ జామున్?
అరకిట్లేదు. నేను గులాబ్ జామ్ చేసింది అనుకోండి.
చేసిందా? చేసింది కష్టమైన ఇండియా నుంచి. సో ఇదేంటిది జంబో అంట, chicken feeding?
Chicken feeding, chicken masala మొత్తం అది చేసి అందులో పడేసి
అవునా? అరే అమ్మ అదేంటి అలా ఉంది కామెడీగా.
పచ్చడి.
ఆహా, ఇది బైకార్బోనేట్ ఆఫ్ సోడా, తినే సోడా అనుకుంటా ఇది నాకు తెలిసి. You know like ఏమో మంచి బిజినెస్ అబ్బాయి ఇది. ఇండియా నుంచి తెచ్చుకోవడం, ఇంపోర్ట్ చేయడం ఇక్కడికి, తర్వాత మన స్టిక్కర్లు వేసి రేట్లు మార్చేయడం. ఏమో అడిగేటాడు అడిగా. ఏంటి ఏముంది?
రోల్ ఉండదండి.
బాగా రేట్ ఉంది అయ్యో. నిజంగానే స్టోన్తో చేసేది అయితే. నైస్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి భయ్యా. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో? మేడ్ ఇన్ పాకిస్తాన్ అంటే ఇది. ఇదిగో పాకిస్తాన్ స్టోర్ ఇది. ఇండియా నుంచి కూడా బాగానే వేయించాడు అయితే సామాన్లు. మరి పాకిస్తాన్ స్టోర్ అంటే ఇది మనకి ఇప్పుడు తెలుస్తుంది. డ్రై ఫిష్ కూడా ఉందా? ఓడి అమ్మ,
Dry fish, dry mushroom.
Dry fish ఇది షోరా? డ్రై మష్రూమ్స్ కూడా అమ్ముతున్నారు. ఇది చైనా నుంచేమో. అయ్యా నిజం, జోక్ కాదు.
మ్యానుఫ్యాక్చర్డ్ ఎక్కడ? యునైటెడ్ కింగ్డమేనా? మర్చెంట్. ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ చేసాడు? చైనీస్లో ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ చైనా నుంచి అయ్యి ఉంటుంది. నూడిల్స్ కూడా ఉన్నాయి, లూజ్ నూడిల్స్ ఒకటి. అమ్మాయి లిటరల్లీ ప్లాస్టిక్ లాగా కనిపిస్తున్నాయి ఇవన్నీ నీట్గా ట్రాన్స్పరెంట్గా. ఇవన్నీ జాక్ ఫ్రూట్. ఏయ్ మస్తున్నాయి భయ్యో ఇక్కడ. సో మొన్ననే మేము ఇంట్లో ఉన్న ఫ్రోజన్ కంపార్ట్మెంట్ని మొత్తం ఫ్రోజ్ అయిపోయి ఉంటే ఐస్తో దాన్ని మొత్తం డీఫ్రోజ్ చేసి బయట తవ్వి అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఫ్రోజన్ ఐటమ్స్ అన్ని తీసుకుని పెట్టుకోవచ్చు ఇప్పటి నుంచి మనం. సో అది అమ్మ ఇవన్నీ ఫ్రోజన్ ఐటమ్స్. గార్లిక్ నాన్, మినూటా కహానా, మినిట్ ఖానా నాడి అమ్మ.
ఫ్రోజన్ పరాటాలు ఇవి జస్ట్ తీసుకెళ్ళి వేడి చేసుకొని తినడమే.
అదే నేను ఇది మినీ ఏమనుకున్నా తెలుసా, మినిట్ ఖానాకి మినూటా ఖానా అదొక ఫ్లేవర్ ఏమో అనుకున్నాను. తర్వాత సరిగ్గా చూస్తే ఏంటిది, ఓకే మినిట్ ఖానా ఇదంతా అని చెప్పి. Haldiram's white grape and mango వైనా ఏంటది? వైనా భయ్ ఓపెన్ గా బలా అమ్ముతున్నారు కాదనుకుంటా. ప్యూర్ హెవెన్ యాపిల్ ఇది తెలుసా, మా ఇంటి దగ్గర బేకరీలు ఉంటాయి కదా, గా బేకరీలు ఇలానే ఉంటాయి బాటిల్స్ దొరికితే.
నాన్ ఆల్కహాలిక్ ఏమో
ఏమో మరి అది. ఇవి కూడా ఫ్రోజన్ ఐటమ్స్, సమోసాస్ ఇవన్నీ. మొన్న ఇదే కదా కృతికా తెచ్చింది. ఇది తెచ్చిందా?
అది అంత పెద్దది అలా
చిన్నది తెచ్చింది. సమోసా ఆనియన్ పకోడా తెచ్చింది.
లేదు అసలు.
నువ్వు పడుకున్నావు భయ్య అప్పుడు?
బాగుండిందా?
బాగాలేదు, నచ్చలేదు.
మనం తిన్నాం అవన్నీ.
పోనీ ముఖం మీద ఏమంటావు అని చెప్పి ఏమనలేదు, పర్లేదు యావరేజ్ అన్న. సో అన్నమాట ఈ షాప్ మొత్తం కహానీ. ఇప్పుడు ఏమో భలే ఉన్నాయి. ఏంటి
గవ్వల లోపల అది
అదా ఫిష్ సీ ఫుడ్ టైప్ ఇది కూడా అంతే కదా.
దాని పేరేంటి మర్చిపోయాను నేను.
దీని పేరు ఏదో ఉంటుంది భయ్యా, మిస్టర్ బీన్ వాటిలో చూసాను, ఆడ కక్కుంటాడు తినలేక.
స్నెయిల్ కన్ సంథింగ్. తీసి తింటారు. ఇది ఫోన్
ఇది ఫ్రోజన్ అక్కడ ఉన్నాయని ఫ్రెష్ ఉన్నాయి.
ఇది చూడు,
ఇది కూడా నైస్. ఏంటి చేపలు సార్డైనట, మరి అది తెలుగులో ఏమొస్తాయో మరి తెలియదు మనకి.
తెలీదండి సరిగ్గా.
అన్నీ బాగానే ఉన్నాయి చెప్పాలంటే. గుడ్లు కూడా ఉన్నాయి భయ, మనకు గుడ్లు కావాలేమో,
ఈడ కొన్నాలే అమ్మా మనం.
రేట్ ఎక్కువ. ఎందుకు ఇండియా నుంచి వస్తాయి ఇవి కూడా గుడ్లు. సో ఇప్పుడైతే మనం లిడిల్కి వచ్చేసినాం. You know కదా లిడిల్ అంటే కొంచెం చెప్పాను అనుకుంటా ఆల్రెడీ చాలా సార్లు. గ్రోసరీస్ కొంచెం చీప్గా దొరుకుతాయి ఇక్కడ. You know ఇదేంటిది? ఇది మేము తెచ్చాం మొన్న ఒకసారి. ఏమైందో తెలుసా, ఒకటి తెచ్చాం, రెండు తెచ్చుకున్నాం ఇలాంటిది. ఒకటి తిన్నాం ఫుల్ మాడిపోయింది, రెండోది వదిలేసాం, అది ఏమై ఫంగస్ వచ్చింది కదా.
పెట్టుకొని మీరు ఒక రోజు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది.
అది మస్తు ఉంటుంది తెలుసా. అదే గార్లిక్ the మొత్తం టార్టిలా ఇదే కదా చపాతి, కానీ ఇది కాదేమో, అది కొంచెం చపాతీలా కనిపిస్తుంది.
ప్రోటీన్ వ్రాప్ తీసుకున్నాం. అదన్నా 39, 35 రెండు తీసుకున్నాము.
ఏనా ఇది?
నేను తింటా భయ్యా, నేను లేవనుకుని తినట్లేదు. ఆటా పిండి తెచ్చుకోలేదని కలుపుకోవట్లేదు నేను అంతే, లేకపోతే ఎప్పుడో కలుపుతా.
తెచ్చి వండు కష్టం.
షూరా?
ఇదైతే కావాల్సింది తినేయచ్చు ఈజీగా.
సో ఈ రోజు మనం చేసింది అరౌండ్ 5000 యూరోస్ అనమాట shopping. Are you happy?
Yeah, I'm very happy.
వైరా you got coconut water?
I got coconut water. This is for me.
Okay. So మనం లగేజ్ పట్టుకుని తిరగలేక ఈ బస్ ఎక్కాం. ఇది మనకి డైరెక్ట్ మన ఇంటి కిందకి వెళ్ళిపోతుంది అంట. సో చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందని. ఇది మనం ఇందాక వచ్చిన బస్సు, ఇది మన అపార్ట్మెంట్. అదే సో పక్కనే ఉంటుంది మనకి చెప్పాలంటే bus. So it's no time to cook some fish. మా ఓనర్ అమ్మాయి ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేస్తుంది. చేపలు పులుసా ఇక్కడ. You know how to do?
YouTube.
జై యూట్యూబా? సరిపోయింది. ఇక మనం మురళీభాయ్ మొత్తం క్లీనింగ్ లో ఉన్నాడు. ఏం భయ్యా బాగానే అవుతున్న పని? ఓ చేపల క్లీనింగ్ అయితే మనమే చేసినాం. లైక్ చేపలు కలిపి కలిసి వచ్చినాయి సో ఇక మనం చేసేద్దాంలే అని చెప్పి మొత్తం చేసి పడదొబ్బినాం అనమాట. అండ్ then పొద్దునుంచి ఏం తినలేదు బ్రేక్ఫాస్ట్. సో గార్లిక్ బ్రెడ్ తెచ్చుకున్నాం వచ్చేటప్పుడు, ఇంకా అది వేసుకుని తినేస్తాం. మంచిగా వైబ్ అవుతున్నాడు మురళీభాయ్ పాటలు పెట్టి అక్కడ. ఏం భయ్యా అది పాపం ఎందుకు ఏదో డిప్రెషన్లో ఉన్నా ఉన్నా అంటున్నాడు. అరే అలాంటిది ఏం లేదా? షూరా? నమ్మచ్చా? సో ఫిష్ కర్రీ అయితే క్రేజీ వచ్చింది టేస్ట్. బట్ ఏమైందంటే సడన్ గా మా రూమ్మేట్ ఒక ఆమెకి పెయిన్ స్టార్ట్ అయింది లైట్ గా. సో ఆమె కోసం అని చెప్పి ఫార్మసీకి వెళ్తున్నాం. You know ఇక్కడ హెల్త్ కేర్ కొంచెం వరస్ట్ ఉంటుంది అబ్బా, అసలు టూ మచ్ ఉంటుంది హెల్త్ కేర్. అసలు ఎట్లా అంటే లైక్ ఏ చాలా స్లో వెళ్తుంది ప్రాసెస్ అంతా. ఇండియాకి వెళ్ళి చేయించుకుని రావచ్చు అంటారు ఏమైనా కానీ ఇక్కడ మనకి అది ఇంకా అంత దారుణంగా ఉంటుంది. సో అట్లా ఇప్పుడు చూస్తున్నాం సండే ఉంది యాజ్ ఆఫ్ నో, మరి ఫార్మసీస్ ఓపెన్ ఉంటాయో లేదో తెలియదు. Let's see and వెళ్ళి తెలుసుకుందాం ఉన్నాయో లేవో ఫార్మసీస్. ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ప్రైజెస్ అన్ని గట్టిగా ఉన్నాయి కానీ హెల్త్ కేర్ సెక్టర్ మాత్రం వరస్ట్ ఉంటుంది ఇక్కడ. ఏందో మరి అర్థం కాదు. You know like ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళా అంటే నువ్వు నిన్ను ట్రీట్ చేయడానికి మినిమం 3-4 అవర్స్ తీసుకుంటాడు, అంత టైం పడుతుంది ఇక్కడ ట్రీట్మెంట్లకి. హాస్పిటల్స్ గురించి మనం అనుకుంటాం కదా ఏంటి ఇంత దారుణం ఉన్నాయని చెప్పేసి, ఈ హాస్పిటల్స్ కన్నా దారుణమైనవి ఏంటంటే ఫార్మసీ షాపులు. ప్రిస్క్రిప్షన్ లేనిది ఒక టాబ్లెట్ ఇవ్వండి నీకు. అలా అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్తో పాటు పట్టుకోపోయి నైట్ టైం పోయి తెచ్చుకుందాం అనుకున్నా కానీ you know timings ఉంటాయి. ఏమో ఫార్మసీకి టైమింగ్స్ ఎంత అర్థం కాదు. కనీసం ఒక్క స్టోర్ కూడా ఉండదు 24 అవర్స్ స్టోర్ ఇక్కడ. మళ్ళీ సండే హాలిడే, ఎవ్రీ డే ఏమో హాఫ్ డే, 5:30 కల్లా క్లోజ్ అయిపోతాయి అన్నీ. ఇదే మన ఫార్మసీ, హిక్కీస్ ఫార్మసీ. ఇంకా నయం ఇది ఒకటైనా ఓపెన్లో ఉంది, ఇంకా చాలానే ఉంటాయి ఇటు సైడ్ అనుకుంటా. లోపలికి ఇటు సైడ్ ఎక్కడ ఉంటే అసలు ఒక్కడు కూడా ఓపెన్ అయినట్టు కనబడట్లేదు ఇటు సైడ్ అయితే. ఈడొకడే ఓపెన్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇదే మన ఫార్మసీ.
మళ్ళీ ఎక్కువసేపు పెడితే ఆడు ఏం తీస్తున్నా అంటాడు ఏమని చెప్పి జల్దీ తిప్పిన ఆయనకి. లైక్ ఇవన్నీ ఫార్మసీలో ఇవన్నీ ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకోవచ్చు, కానీ మెడిసిన్స్ కొంచెం ప్రిస్క్రిప్షన్స్ తీసుకోవాలి. అక్కడ ఏదో ఈవెంట్ అయితున్నట్టు ఉంది, అందరూ గుంపు గుంపు కడుతుర్రు ఆడ. సో మ్యాటర్ ఏంటంటే అమ్మ ఆడు మినిమం నాకు తెలిసి 30 minutes తీసుకున్నాడు నాకు జస్ట్ ఆ ప్రిస్క్రిప్షన్ల నుంచి ట్యాబ్లెట్ ఇవ్వడానికి. అంటే మరి ఇలా ప్రాసెస్ ఏంటో మరి కథ ఏందో మనకు అర్థం కావట్లే, కానీ మినిమం 30 minutes తీసుకున్నాడు ఆడు నాకు అంతా చేసి ఇవ్వడానికి. మళ్ళీ చేసింది ఎక్స్ప్లెయిన్ చేసాడు 2 minutes అది కూడా, దీనికి ఇది వాడు దానికి అది వాడు అయిపోయింది అంతే. అంతే వీళ్ళ ప్రాసెస్ అసలు ఎట్లుందంటే ప్రిస్క్రిప్షన్ తీసుకుని నువ్వు సైడ్కి నుంచా అని చెప్పేసి అని లోపలికి వెళ్ళాడు ఒకడు. వెళ్ళాడు, మరి ఏమైందో తెలియదు, మస్తు అయింది, జనం రావట్లేదు, ఎవరు రావట్లేదు, నా పేరు రావట్లేదు, భయ్య ఎవరిది అని చెప్పేసి ఇట్లా వెయిట్ చేస్తూనే ఉన్నా. And suddenly I got to know like ఒక మినిమం 50 minutes పడుతుందంట. అప్పుడు అదే టైంకి ఇండియన్ వచ్చాడు. అండ్ అడిగా, బ్రో ఇంతసేపు అయింది నేను నుంచి, నాకు అసలు ట్యాబ్లెట్ ఇవ్వట్లేదు, నేను ఏమైనా అడగాల మళ్ళీ అంటే, ఏం అడగదు బ్రో, నువ్వు జస్ట్ సైడ్కి నుంచో వాడే ఇస్తాడు నేను పిలిచా అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఈ అమ్మ ఎంత సిస్టమేటిక్ ఫాలో అవుతున్నారంటే వీళ్ళు, మనకు అలా ఉండుంటే వేరే ఉంటుంది అసలు. టెంపరేచర్ కూడా డ్రాప్ అవుతుంది. లైక్ స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఇంత చలి ఉండేది కాదు ఈవినింగ్స్ టైంలో. ఇప్పుడు నాకు తెలిసి టైం అరౌండ్ 7, 7:15 అవుతున్నట్టుంది. మస్తు చల్ల అనిపిస్తుంది, లైక్ గాలి తగులుతుంది, ఎంత క్యాప్ వేసుకున్నా కానీ ఇలా తగిలిపోతుంది గాలి అంతా. And just like that we're back to our room. So morning chicken cut చేసిన ఫిష్ తో పాటు. Are saying it's last day.
Because these people don't let me stay peacefully, so I'm moving <laughs> out. And this is the biryani party for the last day and Infosys <laughs> party.
Yeah, I should tell na, it's so proud moment for you and your family na, if they saw it on the YouTube and everything. So దానికి ఇన్ఫోసిస్లో జాబ్ వచ్చింది. అండ్ మాకు పార్టీ పార్టీ అని చెప్పి అంటే మార్నింగ్ ఇంత పెద్ద బర్డ్ తెచ్చింది మేము ఫిష్ తెచ్చుకున్నప్పుడే. సో ఆ ఫిష్ని క్లీన్ చేసిన అండ్ ఈ చికెన్ని కూడా కట్ చేసి క్లీన్ చేసి ఆమెకి ఇచ్చేసిన. ఆమె ఈవినింగ్ చేస్తా అన్నది. నేను బయటకు వెళ్ళి వచ్చినప్పుడు స్టార్ట్ చేసి మొత్తం మ్యారినేట్ చేసి పెట్టింది అంత పొద్దున్నే, మనం చూసుకోలేదు పడుకోవడానికి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయినాం. సో అలా ఆమె డిబిఎస్లో చేసింది, like DBS business analyst అనుకుంటా. చాలా తక్కువ టైంలో వచ్చింది, గ్రాడ్యుయేషన్ అయినా 6-7 months తర్వాత వచ్చింది. సో అట్లా ఇంకా కొంతమందికి లక్ బాగుంటుంది, రప్ప రప్ప అని కూడా వస్తాయని, కొంతమందికి ఎంత ట్రై చేసినా రావు. సో అది చూద్దాం మనది ఏమవుతుంది లాస్ట్ వరకు. సో తను చేసిన బిర్యానీ ఇది, it's good actually, బాగానే ఉంది. బట్ కొంచెం వాటర్ ఎక్కువైంది, దానివల్ల ఫుడ్ పేస్ట్ పేస్ట్ అయిపోయింది. బట్ it's okay, taste అయితే బాగుంది. నేను మురళీభయ్య రివ్యూ ఇస్తావా? Let me try. తిను పెట్టి చెప్పు మన వాళ్ళకి కొంచెం.
బాగుందా?
బాగుంది.
<laughs> నైసా?
Good. Yeah, nice.
Okay. Biryani rice కొంచెము వాటర్ ఎక్కువ పేస్ట్ టైప్ అయినా కానీ టేస్ట్ అయితే క్రేజీ ఉండే. ఇక తిన్న తర్వాత కొంతసేపు లిటిల్ హార్ట్స్ చూద్దామని చెప్పేసి సినిమాని కంప్లీట్ చేసి ఇక ఈ రోజుతో డే ఎండ్ చేస్తున్నాం. సరే మరి వెళ్తాం, మళ్ళా కలుద్దాం, బాయ్.